హలో అండి, ఈరోజైతే మేము తిరుపతికి అయితే వెళ్తున్నాము. ముందుగా మేమైతే చకచకా రెడీ అయ్యేసి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. బొమ్మనల్లి నుంచి ఎస్ఎంవిటి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. తిరుపతికి వెళ్ళడానికి ఎస్ఎంవిటి రైల్వే స్టేషన్ నుంచి అయితే డైరెక్ట్ మనకు రైలు అయితే అవైలబుల్లో ఉంది కాబట్టి మేమైతే ఎస్ఎంవిటి రైల్వే స్టేషన్ నుంచి వెళ్తున్నాము. ఇప్పుడైతే మనము రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. రైల్వే స్టేషన్ దగ్గర బయట చూడండి ఎలా ఉందో. మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరో ఒకరు ఫ్యామిలీ మెంబర్స్ అయితే మిస్ అవుతూ ఉంటారు. ఈసారి అయితే మేమందరం కలిసి తిరుపతి అయితే వెళ్తూ ఉన్నాము. మా అత్తయ్య మామయ్య వాళ్ళైతే ట్రైన్లో వస్తూ ఉన్నాము అనేసి కాల్ చేసి చెప్పారు. ఇంకా మా మరిది మా చెల్లెల వాళ్ళైతే ఇంకా రాలేదు, మేమే ఫస్ట్ వచ్చామన్నమాట. ట్రైన్ అయితే ఆల్రెడీ వచ్చేసింది అనేసి అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. మేమైతే టికెట్స్ తీసుకుందామని గబగబా వెళ్ళిపోతూ ఉన్నాము. లోపలికైతే ఎంటర్ అయిపోయాము చూడండి. వాళ్ళు వచ్చేసరికి ట్రైన్ టికెట్స్ తీసుకునేసి ట్రైన్లో కూర్చుందామనేసి మేమైతే వెళ్ళిపోయాము. లోపల చూడండి ఎంత చాలా క్లీన్గా ఉంది. నాకైతే మెజెస్టిక్లో కన్నా ఇక్కడైతే చాలా నీట్గా, అలాగే ఫర్నిచర్ కూడా బాగా అయితే ఉంది. ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగా ఉన్నాయి. నీట్నెస్ కూడా చాలా క్లీన్గా ఉందండి. ఇక్కడైతే టికెట్ తీసుకోకుండా లోపలికి వెళ్ళిన వాళ్ళని అయితే ఇక్కడ పట్టుకుంటూ ఉన్నారు. ఇక మేమైతే టికెట్స్ తీసుకునేసి వెళ్ళిపోతున్నాము. నాకు ఎస్కలేటర్ మీద రావాలంటే భయమేస్తుంది ఇప్పటి వరకు, కాబట్టి మా ఆయన మా పిల్లలు అయితే అందులో వచ్చేసారు. ఇక మేమైతే అందరం వచ్చేసాము. ఇక చూడండి, మాకు పొట్టిదానికైతే గుండు చేయించడానికి వెళ్తున్నాము. మా అత్తయ్య మా చెల్లెలు వాళ్ళు కూడా వచ్చేసారు. ఇక ట్రైన్ అయితే కదులుతూ ఉంది చూడండి. మాకు ట్రైన్ అయితే లెవెన్కి అయితే ఇక్కడ కదిలిందండి. లెవెన్ టు ఫైవ్ అని చెప్పేసి మనకైతే మెన్షన్ చేశారు. అక్కడికైతే ఫైవ్ థర్టీకి అయితే మేము రీచ్ అయ్యాము. మేమైతే అసలు ప్లాన్ చేసుకోలేదన్నమాట ఇలా వెళ్ళాలి అనేసి, అనుకోకుండా అయితే కుదిరింది. సో మేమైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాము. ఇలా ఫ్యామిలీ మొత్తం ఒక ట్రిప్ వెళ్తే ఎలా ఉంటుంది చెప్పండి, చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇక మా ఇంట్లో వాళ్ళైతే సరే ఎలాగోలాగో టైంకి అయితే వచ్చేసామని చెప్పేసి ఇక రిలీఫ్ అవుతున్నారు. మా బుడ్డదైతే వాళ్ళ అమ్మ కన్నద్దాలు వీక్కుంటుంది చూడండి. ఇప్పుడైతే మనము గుడియత్తం మీదుగా వెళ్తున్నాము. ఇదైతే కుప్పము అలాగే బంగారుపేట చిత్తూరు మీదుగా వెళ్తూ ఉంది ఈ ట్రైన్ అయితే. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పిల్లలు ఉంటే మాత్రం చాలా టైంపాస్ అవుతుందండి, అస్సలు బేజార్ అనేది అనిపించదు. చూడండి బుడ్డదాంతో అయితే మేమైతే చాలా బాగా ఆడుకున్నాము, బాగా ఎంజాయ్ చేసాము. ఇక మా ఇషికాకైతే చిక్కీ అంటే చాలా ఇష్టము, బాగా ఆడుకునింది, బాగా ఎంజాయ్ చేసింది. బాటిల్స్తో ఫైటింగ్ చేస్తున్నారు చూడండి.
మా చిక్కి కూడా బాటిల్తో ఫైటింగ్ చేస్తూ ఉంటే చాలా సంతోషపడుతుంది. నోరు తెరుచుకొని మరీ చూస్తుంది చూడండి. బెంగళూరు టు తిరుపతి వెళ్ళేటప్పుడైతే క్లైమేట్ అయితే చాలా బాగుందండి. బయట మాత్రము మేమైతే దగ్గర దగ్గరగా వచ్చేసామండి. చూడండి కొండలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా దిగేద్దామని చెప్పేసి మొత్తం అన్నీ అయితే మేము ప్యాక్ చేసేసుకున్నాము. మాకైతే టైం అయితే చాలా తొందరగా గడిచిపోయినట్టు అనిపించింది. పిల్లలతో బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇక ఇప్పుడైతే మనకు తిరుపతి అయితే వచ్చేసింది. ఇప్పుడు స్టాప్ అయితే ఇచ్చారు. మేమైతే దిగడానికి వెళ్తూ ఉన్నాము. ఇక ఇదేనండి తిరుపతి. మా మరిదైతే మా వదిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి అన్నాడు. యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడానికి వీడియో తీస్తున్నావా అనేసి, సరే నేను కూడా చెప్తాను ఆగు అని మా వదిన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి అన్నాడు. ఇక మేమైతే వెళ్తూ ఉన్నాము బయటికి. రైల్వే స్టేషన్ నుంచి అయితే బయటికి వెళ్తూ ఉన్నాము చూడండి. మా మామయ్య అయితే చిన్న పాపను ఎత్తుకున్నాడు. ఇక చిక్కి అయితే ఎవరి దగ్గరికి రావట్లేదు, వాళ్ళ అమ్మని ఎత్తుక్కొని ఉంది. ఇక మేమైతే బయటకైతే వచ్చేసాము. ఇక్కడ బయట అయితే మనకు ఆటోస్ అలాగే జీప్స్, వ్యాన్స్ అన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్ అయితే ఉంటాయి. బస్సు కూడా. నేను చెప్పవచ్చేది ఏంటంటే ఇక్కడ ఉన్న జీప్ డ్రైవర్స్ని అయితే కొద్దిగా నమ్మకూడదు. ఎందుకంటే ఊరికే దర్శనం టికెట్స్ టోకెన్స్ అయిపోయాయి, ఇక్కడ కాదు పైకి వెళ్తే దొరుకుతాయి అని చెప్పేసి అంటున్నారు. మాకైతే ఇక్కడ కొంచెం ముందరికి వెళ్ళగానే మాకైతే టోకెన్స్ అయితే దొరికాయి. ఎక్కడ దొరికాయి ఏంటి అనే వివరాలు అనేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను. అంతేకాదు మా చిక్కికైతే నామకరణము అలాగే పుట్టు వెంట్రుకలు కూడా ఇక్కడే తీస్తున్నాము. నామకరణం కూడా ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, డీటెయిల్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.